Kakinada, Anakapalli జిల్లాల శివారు పట్టణాలైన Tuni, Payakaraopeta జంట నగరాల్లో వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా విష్ణు ఆలయాలు భక్తులతో పోటెత్తాయి. ఎస్సన్నవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తుల సందర్శనార్థం ద్వారదర్శనాన్ని ఏర్పాటు చేశారు. ఉదయం నుంచి భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకునేందుకు బారులు తీరారు. రోడ్లు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా సతీమణి లక్ష్మీ చైతన్య, Tuni మున్సిపల్ చైర్పర్సన్ ఏలూరి సుధాబాలు, పోతుల లక్ష్మణ్ సతీమణి లక్ష్మీ దుర్గా పలువురు మహిళలతో కలిసి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. పండితులు వీరికి ఆశీస్సులు అందజేశారు.
నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మన సూరవరం గ్రామంలో ఏం చేసి ఉన్నటువంటి శ్రీ భూనీలాసమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ సముదాయంలో ఎంతో వైభవపేతంగా వైకుంఠ ఏకాదశి శుభ సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం ఈరోజు ఉదయం 3 గంటల నుండి ప్రారంభమై మన దేవాలయంలో మొట్టమొదటి అష్టాక్షరి హోమంతో ప్రారంభమైంది. ధనుర్మాస ఉత్సవాలు చాలా వైభవపేతంగా జరుగుతున్నాయి. ఈరోజు 7వ రోజు శుభ సందర్భంగా వైకుంఠ ఏకాదశి వచ్చింది కాబట్టి ఎంతోమంది భక్తులందరూ కూడా ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనంలో స్వామివారిని సేవించుకున్నారు. అలాగే మన గంగపాటి జబీలు గారి ఆధ్వర్యంలో ఎంతో వైభవపేతంగా ఈ కార్యక్రమాలు అంత నడుస్తుంది. కనుక భక్తులందరూ కూడా దూరంలో ఉన్నటువంటి భక్తులు మన దేవాలయంకి వచ్చేసి స్వామివారి యొక్క పరిపూర్ణ మంగళాశాసనాలు పొందవలసిందిగా భక్త మహాశయులందరికీ సూచిస్తున్నాము. జై శ్రీమన్నారాయణ.
ఓం నమో వెంకటేశాయ. ఏ సూరవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారికి ఈ రోజున ధనుర్మాసంలో ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేయడమైంది. ఈ దర్శనానికి వచ్చే భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఈ సంవత్సరం మేము కొత్తగా కట్టిన కోనేరు ద్వారా వాళ్ళందరికీ దర్శనానికి ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా కోనేరు దర్శించుకుని, కోనేరులో ఉన్న వరాహస్వామిని దర్శించుకుని, ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామివారిని దర్శించుకున్న తర్వాత ప్రధాన ఆలయంలోకి రావడానికి అన్ని ఏర్పాట్లు చేయడమైంది. ఈ ఏర్పాట్లలో మాకు సహకరించిన మా సభ్యులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ప్రజలందరూ కూడా ఈ ఏర్పాట్ల పట్ల సంతృప్తిని వ్యక్తం చేయడం జరిగింది. ఆ భగవంతుని ఆశీస్సులు భక్తులందరికీ ఈ ధనుర్మాస సందర్భంగా కలుగుతాయని మేము కోరుకుంటున్నాము.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మా ఊర్లో ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద మా కమిటీ మెంబర్స్ అందరూ చాలా చక్కగా ఏర్పాట్లు చేశారండి. దర్శనం చాలా చాలా చక్కగా జరిగింది. మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాం. జై శ్రీ.
మనకి వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో, అంటే సూరవరంలో వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర చాలా బాగా జరుగుతుందండి దర్శనం. మనకి తిరుపతిలో ఎలా అయితే అనుభూతి కలుగుతుందో అదే రీతిలో ఈరోజు ఇక్కడ కమిటీ సభ్యులందరూ కూడా నీట్గా అన్ని ఏర్పాట్లు చేసి భక్తులకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా స్వామివారి దర్శనం చేసుకోవడానికి చాలా సౌకర్యంగా ఉంది. మాకు చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మన తుని నియోజకవర్గం అందరికీ కలగాలని కోరుకుంటూ thank you.